హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. శారద, భూమి, గగన్ అందరూ కూడా కోర్టుకు వస్తారు. ఇక శారద అయితే ఈరోజు వచ్చే తీర్పుతో నువ్వు నిర్దోషం అని తేలిపోతుందమ్మా, నీకు ఇక అంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి శారద భూమితో అంటూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న చెర్రీ అయితే టెన్షన్ పడిపోతూ ఉంటే అది చూసి భూమి ఏమైంది చెర్రీ అని చెప్పేసి అడగగానే ఇక చెర్రీ అయితే DNA రిపోర్ట్ మార్చమని అపూర్వ అత్తయ్య ఆ డాక్టర్ గారికి డబ్బులు ఇస్తే ఆయన ముందు ఒప్పుకోలేదు కదా, కానీ తర్వాత అత్తయ్య ఏమో కొంతమంది రౌడీలను పంపించి అత్తయ్య డాక్టర్ గారిని బెదిరించడంతో ఇక డాక్టర్ జనార్దన్ గారేమో DNA రిపోర్టు మార్చడానికి ఒప్పుకున్నారు భూమి, ఆయన నాకు తెలిసి DNA రిపోర్టు మార్చేసి ఉంటాడు అని చెప్పేసి చెర్రీ చెప్పగానే ఇక భూమి అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా పక్కనే ఉండి గగన్ కూడా వింటూ ఉంటాడు. ఇక అంతలోనే అపూర్వ కోర్టు దగ్గరికి వచ్చి కారు దిగి ఈ కేసు నేనే గెలవబోతున్నాను అన్నట్టు వీర్రవీగుతూ భూమి వైపు కోపంగా చూస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక భూమిని అయితే కోర్టు బోన్లో నిలబెడతారు. ఇక అంతలోనే ఒక అతను వచ్చి DNA రిపోర్ట్ కవరు జడ్జి గారికి ఇస్తారు. ఇక భూమి అయితే జడ్జి గారు ఆ DNA రిపోర్ట్ కవరు ఓపెన్ చేస్తూ ఉంటే ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకొక వైపు గగను ఆలోచిస్తూ ఉంటాడు. మరి గగను అపూర్వ ప్లాన్ని తిప్పికొట్టి భూమి శరత్చంద్ర కూతురే అని కోర్టులో నిరూపించి భూమిని నిర్దోషిగా విడుదల చేస్తాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.